Praise the Lord, hallelujah. అందరు బాగున్నారండి? మరి మన దేవుడు స్తుతులకు అర్హుడు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రియమైన స్నేహితులారా. ఎందుకంటే నా శ్రమలో మీరు కూడా పాలు భాగస్తులు కండి. ప్రభు అయిన యేసు నామములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో, పితా పుత్ర పవిత్రాత్మ నామములో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి దేవుడు స్తుతులకు అర్హుడు. ఎందుకంటేనండి, సృష్టిని, సూర్యచంద్రుల్ని, మనల్ని చేసినటువంటి వాడు మన దేవుడు. అందుకని ఆయన స్తుతించాలి. స్తుతుల మీద ఆసీనుడై ఉంటాడు మన దేవుడు. ఆయన ఆరాధ్యుడు, ఆయన కీర్తనీయుడండి. ఆయన కీర్తనలతో స్తుతించాలి, ఆరాధన చేసి స్తుతించాలి. పూజ్యనీయుడు, పూజించాలి ఆయన్ని. స్తో స్తోత్రార్హుడండి, స్తోత్రాలు చెల్లించాలి. మంచికి చెడుకి కూడా మనం స్తోత్రాలు చెల్లించాలి. తప్పు లేనివాడు పరిశుద్ధుడండి మన దేవుడు, తప్పు లేదు ఆయనలో. కాబట్టి సృష్టించిన వాడు మనల్ని, మరి గర్భఫలము ఇచ్చేవాడు మన దేవుడు. తెరచి మూయివాడు. మనకి కష్టం వస్తే మూసేస్తాడండి ఆ కష్టాన్ని. మనకి బాధల నుండి మనల్ని విముక్తుల్ని చేస్తాడండి. పరిశుద్ధుడు కదండి. స్త్రీ పురుష కలయిక లేకుండా పుట్టినటువంటి వాడు మన దేవుడు. ఆది అంతమునై ఉన్నవాడండి. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు మన దేవుడు. మొదటి వాడు కడపటి వాడునై ఉన్నాడు. రక్షించే దేవుడండి మన దేవుడు. సిలువ మరణం పొందినటువంటి వాడండి మన దేవుడు. ఎవ్వరు కూడా సిలువ మరణం పొందలేదండి. మన మనల్ని మన ఇంట్లో ఎవరైనా చనిపోతే సమాధి దగ్గరికి వెళ్ళి ఎనుక్కొస్తాము కదండి. ఎవరి కోసం ఎవరూ చనిపోము, కానీ లోకంలో ప్రజల కోసం, ప్రజల పాపాల కోసం ఆయన సిలువ మరణం పొంది ఉన్నాడు. తర్వాత మూడవ దినమున పునరుత్థానమై ఉన్నాడు. సమస్తము కూడా మాటలతో చేశాడండి, మాటతో చేశాడు. తిరిగి మూడవ రోజు లేచాడు, ఆరో ఆరోహణమైపోయాడు ఆకాశమునకు. మరి సర్వాధికారి, సర్వశక్తిమంతుడండి. పాపములను క్షమించగలవాడు ఒక్కడేనండి మన ప్రభువే. ఇంకెవరికి పాపాలు క్షమించే అర్హత లేదు. చనిపోయిన వారిని కూడా లేపినటువంటి వాడు మన దేవుడు. పాపములను క్షమించేవాడు మన దేవుడు మాత్రమేనండి. సముద్రము మీద కూడా నడిచిన వాడు మన దేవుడేనండి. ఎన్నో అద్భుతాలు, నీటిని ద్రాక్షారసముగా మార్చడం కానుండి మొదటి అద్భుతం కానుంచి ఎన్నో అద్భుతాలు చేసి నానా విధమైన రోగాలను కుదిర్చిన వాడు అద్వితీయుడు, ద్వితీయము కానటువంటి వాడండి మన దేవుడు. ప్రియమైన వారలారా, సత్యం జీవం మార్గం నేనే అని చెప్పిన వాడండి మన దేవుడు. మనకు మరి ఆయన తప్ప వేరే దేవుడు మనకు లేడు. సత్యవంతుడు, పాపము లేనివాడు.
పరిశుద్ధుడు, మనల్ని పేరు పెట్టి పిలిచిన వాడండి. అందుకనే మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నాము. కొరడా దెబ్బలు తిన్నాడండి. మనం చేసిన పాపాలకు ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. కృపా సత్య సంపూర్ణుడు, మన రక్షకుడండి. ఆయన మనల్ని పోషించి కనికరించేవాడు, దయ దలిచేవాడు, జాలి చేత మనల్ని రక్షించేవాడు. మరి కట్టుతాడండి, మన వ్యాధులన్నిటినీ కట్టు కట్టుతాడు. ఇజ్రాయేలును నడిపించాడండి దేవుడు నలభై సంవత్సరాలు. ఇజ్రాయేలులకు భోజనం లేకపోతే గొనుగుతా ఉంటే మన్నాను కురిపించాడు. దేవదూతలు తినే భోజనము కురిపించాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అండి. పరమ వైద్యుడు, స్వస్థపరిచేవాడు మన దేవుడు. మనకి మనల్ని తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. మన పేరు తన అరచేతిలో రాసుకున్నాడండి. కాబట్టి ప్రియమైన వారలారా, మనము మన దేవుణ్ణి ఆరాధించి పూజించి మనము ఆయనని వెంబడించే వారముగా మనం ఉండాలండి. మరి ప్రార్థ మళ్ళీ ఒక పాట పాడుకుందామండి. స్తుతి స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా, సకల సృష్టిని చేసిన దేవా నీకే స్తుతి మహిమా. సకల ప్రాణులను చేసిన ప్రభువా నీకే స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా. ఆకాశమును భూమిని చేసిన దేవా స్తుతి మహిమా, సూర్య చంద్రులను నక్షత్రములను చేసిన దేవా నీకే స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా. అబ్రహాముని చేసిన దేవా నీకే స్తుతి మహిమా, మోషే ప్రవక్తను నడిపిన దేవా నీకే స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా. దావీదు రాజును అభిషేకించిన దేవా స్తుతి మహిమా, మరియ తల్లిని ఎన్నుకున్న ప్రభు నీకే స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా, స్తుతి స్తుతి మహిమా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన ప్రభా, ఆకాశమును భూమిని చేసిన దేవా, మమ్మల్ని చేసిన దేవా, మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన దేవా, నువ్వు నువ్వు స్తోత్రార్హుడవు నాయనా. నువ్వు స్తుతించుటకు మేము అర్హులము ప్రభా. మరి నిన్ను స్తుతిస్తున్నాం నాయనా, నిన్ను ఘనపరుస్తున్నాం, నీకు మహిమపరుస్తున్నాం. నీకే ఘనత మహా మహిమ ప్రభావములు కలుగునుగాక ప్రభా.
మాలో ఎంతమందికి అయితే ఏ బాధలు ఉన్నాయో ప్రభా, ఏ ఆర్థిక సమస్యలు ఉన్నాయో నాయనా, మరి ఆడపిల్లలు మగపిల్లలు ప్రభా అందరినీ, యవనస్తులందరినీ దీవించండి, వృద్ధులను దీవించండి, ఆర్థికంగా ఇబ్బందులు పడే వారిని దీవించండి ప్రభా. మరి అంజీ అన్న అబ్బాయి నాకు మరి మెసేజ్ పంపించాడు ప్రభా, అమ్మా నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, అమ్మా నా కోసం ప్రార్థన చేయమని నాకు మెసేజ్ పంపించాడు ప్రభా. ఆ అబ్బాయికి ఆ దీవెనలు ఇవ్వండి ప్రభా, ఉద్యోగం ఇయ్యమని, మరి మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, వర్షాలు కురిపించమని ప్రభా. పంటలు మరి వేశారు ప్రభా రైతులు, వారి పైకి ఎదురు చూస్తున్నారు ప్రభా, నువ్వు వర్షం ఇయ్యమని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you అండి, thank you very much అండి.